స్టాక్ లేకుంటే మేము వాళ్ళు గుంటూరు షాప్ పంపించారు.
ఏ నీ వైఫై చెప్పు అసలు.
ఇవన్నీ మీ ఎంప్లాయీ వాడుకున్నాడు, గుంటూరు పంపించినాం సార్ ఒకసారి. అయితే వాళ్ళు ఏమన్నారు, వచ్చి ఒకసారి లెక్కలు చూసుకుంటే నేను మొత్తం వాళ్ళ అకౌంట్ క్లోజ్ చేసుకొని వచ్చిన, మీ ఎంప్లాయీ బాగలేడు, అటు దొంగ, కుక్కలకు కావాలని అవి కావాలని ఇవి కావాలని అడుక్కున్నాడు డబ్బులు, మాకు క్రెడిట్ నోట్ ఇస్తాను ఇప్పించలేడు, మేము మీతో బిజినెస్ చేయలేము సార్ ఎంప్లాయీ ఉన్నాను రోజు అని చెప్పి నేను బయటకు వచ్చేసాను.
ఏదది?
తర్వాత అమ్మమంటే నేను అమ్మలే, నేను అమ్మ సార్ ఎవరికైనా తెచ్చుకుంటా, చిన్న చిన్న డిస్ట్రిబ్యూటర్ నాకు పెద్ద ఓదు, నేను తీసుకొని అమ్ముకుంటా, ఇంకా నాకు అమ్మాలని ఇంట్రెస్ట్ లేదని చెప్పిన.
ఏది ఇంత పేరు ఎంత?
ఈసారి లోకల్ డీలర్ దగ్గరనే తెచ్చుకున్నా, ఆయన దగ్గర తెచ్చుకోలేదు, నేను అమ్ముతానని డౌట్తోనైనా కంప్లైంట్ ఇచ్చింది.
అదే complaint sir. Twenty five lakhs business చేసిన వాళ్ళు మేము బిజినెస్ బంద్ చేసుకున్నాం.
అది complaint sir. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ నేను చేసింది, నేను బంద్ చేసిన చేయను అని చెప్పిన. నేను అమ్మను వెరైటీ అమ్ముకుంటున్నా, మీ కంపెనీ అమ్మను, నీకు నాకు అమౌంట్ సెట్ అవుతలేదు
మాకు ఆయన
వన్ వన్ నుంచా ఎయిటా?
అని వాళ్ళకి అమౌంట్ క్లియర్ చేసి ఊరుకున్నా. వాడు నాకు కుక్క డబ్బులు ఇవ్వాలి, ఎంప్లాయీ ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినాడు కుక్క ఇరవై ఐదు వేల డబ్బులు ఇవ్వాలి, వాడు వస్తలేదు, దొరకలేదు సార్.
ఎంత అది ఉంటుందా?
మనకి ఇంకా కంప్లీట్గా యాక్టివిటీ కాదు.
ఇది తీసుకో రైతు అట.
ఇది బయో అనేది జస్ట్ ఇప్పుడు వాళ్ళ
ఇది కాదు నేను
ఇది రైతు తీసుకో.
అప్లికేషన్ పెట్టుకుంటారు.
ఇది ఆయన కూడా ఉండదు.
ఇదివరకు ఏంటంటే మన కంపెనీలో కంపెనీ కానీ జూటూ జీపీలో జీపీలో వాళ్ళకి ఆర్డర్ దానిలో కాకుండా వాళ్ళ కోర్ట్ ఆర్డర్స్ ఉంటాయి.
నా ఫోన్ కూడా తీసుకున్నాను. నా ఫోన్ వద్దు.
కోర్ట్ ఆర్డర్ ద్వారా మాత్రమే అమ్ముతారు. వీటికి డైరెక్ట్గా మన సీడ్ పెస్టిసైడ్ లాగా కంప్లీట్గా కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ అట్లాంటివి ఉండవు.
పిల్లలు నేను ఇప్పుడు
అంటే అవన్నీ వాళ్ళు ఇప్పుడు ఓన్లీ కోర్ట్ ఆర్డర్ ద్వారా మాత్రమే అమ్ముతారు.
ఏ మేము మందులు వస్తామని వచ్చినాం.
కోర్ట్ ఆర్డర్ ఆర్డర్ ఉంటుంది. జూపీ జూటూ పర్మిషన్ ఉంటుంది.
మీరు మందు వచ్చి వచ్చి అందరికి ఫోన్ చేసి నేను ఎందుకు వస్తుంది నాకే తెలుసు.
భరత్.
ఏం అడిగారు వాళ్ళు?
ఆ?
ఏం అడిగారు మీకు?
వచ్చి ఏం అడిగిరు మిమ్మల్ని?
అది పీస్ ఒక పీస్ ఉంది.
సివిల్ వచ్చి సివిల్ వచ్చి లోపలికి ఏం అడిగారు మిమ్మల్ని?
ఆ.
ఏదైనా షాప్లో ఏదైనా ఉందని అడిగిరా, నార్మల్గా అడిగిరా?
బాటిల్ ఇవ్వమన్నారు, మేము ఇస్తున్నాం.
ఏం బాటిల్? ఏం బాటిల్?
మందు బాటిల్ ఇస్తున్నాం.
నేను చెప్తా
దాని పేరు లాకోస్తి. అది దొరుకుతలేదు సార్, దోలాడుతున్నాం సార్, అవి స్టాక్ అందుకని ఇలా షిఫ్ట్ చేస్తున్నాం, కొంచెం దొరుకుతలేవు సార్ అని చెప్పినాం. చెప్పినాము. ఆయన వచ్చి కొడుతూనే ఉండి అన్నాడు అన్నాడు కొట్టినాక అన్నాడు. ఇంకొక ఆయననేమో స్టాక్ ఎందుకు దొరుకుతలేదు దోలాడురి బోసిడి కానీ ఇంకొక ఆయన అన్నాడు.
స్టాక్ లేకుంటే మేము వాళ్ళు గుంటూరు షాప్ పంపించారు.
ఏ నీ వైఫై చెప్పు అసలు.
ఇవన్నీ మీ ఎంప్లాయీ వాడుకున్నాడు, గుంటూరు పంపించినాం సార్ ఒకసారి. అయితే వాళ్ళు ఏమన్నారు, వచ్చి ఒకసారి లెక్కలు చూసుకుంటే నేను మొత్తం వాళ్ళ అకౌంట్ క్లోజ్ చేసుకొని వచ్చిన, మీ ఎంప్లాయీ బాగలేడు, అటు దొంగ, కుక్కలకు కావాలని అవి కావాలని ఇవి కావాలని అడుక్కున్నాడు డబ్బులు, మాకు క్రెడిట్ నోట్ ఇస్తాను ఇప్పించలేడు, మేము మీతో బిజినెస్ చేయలేము సార్ ఎంప్లాయీ ఉన్నాను రోజు అని చెప్పి నేను బయటకు వచ్చేసాను.
ఏదది?
తర్వాత అమ్మమంటే నేను అమ్మలే, నేను అమ్మ సార్ ఎవరికైనా తెచ్చుకుంటా, చిన్న చిన్న డిస్ట్రిబ్యూటర్ నాకు పెద్ద ఓదు, నేను తీసుకొని అమ్ముకుంటా, ఇంకా నాకు అమ్మాలని ఇంట్రెస్ట్ లేదని చెప్పిన.
ఏది ఇంత పేరు ఎంత?
ఈసారి లోకల్ డీలర్ దగ్గరనే తెచ్చుకున్నా, ఆయన దగ్గర తెచ్చుకోలేదు, నేను అమ్ముతానని డౌట్తోనైనా కంప్లైంట్ ఇచ్చింది.
అదే complaint sir. Twenty five lakhs business చేసిన వాళ్ళు మేము బిజినెస్ బంద్ చేసుకున్నాం.
అది complaint sir. Twenty five lakhs నేను చేసింది, నేను బంద్ చేసిన చేయను అని చెప్పిన. నేను అమ్మను వెరైటీ అమ్ముకుంటున్నా, మీ కంపెనీ అమ్మను, నీకు నాకు అమౌంట్ సెట్ అవుతలేదు
మాకు ఆయన.
వన్ వన్ నుంచా ఎయిటా?
అని వాళ్ళకి అమౌంట్ క్లియర్ చేసి ఊరుకున్నా. వాడు నాకు కుక్క డబ్బులు ఇవ్వాలి, ఎంప్లాయీ ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినాడు కుక్క ఇరవై ఐదు వేల డబ్బులు ఇవ్వాలి, వాడు వస్తలేదు, దొరకలేదు సార్.
ఎంత అది ఉంటుందా?
మనకి ఇంకా కంప్లీట్గా యాక్టివిటీ కాదు.
ఇది తీసుకో రైతు అట.
ఇది బయో అనేది జస్ట్ ఇప్పుడు వాళ్ళ
ఇది కాదు నేను
ఇది రైతు తీసుకో.
అప్లికేషన్ ఎవరికైనా మన దగ్గర
ఇది
ఆయన కూడా ఉండదు.
కంపెనీలోని
నా ఫోన్ కూడా తీసుకున్నాను.
దానికి కాకుండా వాళ్ళ కోటా ఆర్డర్ వీటికి డైరెక్ట్ గా మన సీడ్ పెస్టిసైడ్ లాగా కంప్లీట్ గా కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ అట్లాంటివి ఉండవు.
పిల్లలు ఇప్పుడు.
అంటే ఆ, అన్ని వాళ్ళు ఓన్లీ కూడా.